Karthika Deepam 2 August 7వ తేదీ 430వ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. జ్యోత్స్న దీప మెడలోని తాళిని తెంచేస్తుంది. దీంతో క్షమాపణలు చెప్పాలని సుమిత్ర అంటుంది. కాని అందుకు జ్యోత్స్న అస్సలు ఒప్పుకోదు. మరే పనైనా చేస్తాను కాని ఇలా దీపకు క్షమాపణలు చెప్పడం నా వల్ల అస్సలు కాదు అంటూ బదులిస్తుంది. వెంటనే సుమిత్ర ఫైర్ అవుతుంది. నువ్వు రాకపోతే ఇక నేనే వెళ్లి స్వయంగా దీపను క్షమించమని అడుగుతానని చెబుతుంది. దశరథ్ కూడా సుమిత్ర వెంటనే నేను వస్తాను అంటాడు. అలాగే శివనారాయణ కూడా క్షమాపణలు చెప్పేందుకు వస్తానని అంటాడు. దాంతో అందరూ కలిసి కార్తీక్ బాబు ఇంటికి వెళతారు. ఇక జ్యోత్స్న మాత్రం తన మాట మీదనే ఉంటుంది. దీపకు క్షమాపణలు చెప్పడమంటూ అస్సలు జరగని పని అంటుంది. ఇంకెంత పెద్ద గొడవలు జరుగుతాయో అని ఓవైపు పారిజాతం కంగారు పడుతూ ఉంటుంది. కాని జ్యోత్స్న మాత్రం ఏమీ కాదని బదులిస్తుంది. ఇక జ్యోత్స్న దీప తాళిని తెంచిన విషయం కార్తీక్ బాబు, దీప ఇంట్లో ఉన్న కాంచన, అనసూయకు చెప్తారు. దాంతో వాళ్లు షాక్ అవుతారు, కన్నీళ్లు పెట్టుకుంటారు. కాంచన మాత్రం తన మేనగోడలనుకుంటున్న జ్యోత్స్నపై మండిపడుతుంది. అలాగే ఆ కుటుంబ సభ్యులపైన కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అసలు జ్యోత్స్నకు ఏం పోయేకాలం వచ్చింది, ఇలా ఎందుకు చేస్తుంది? నేను మాత్రం జ్యోత్స్నను అస్సలు వదిలిపెట్టే సమస్య లేదు, గట్టిగా బుద్ధి చెప్తాను. మంచి మనసున్న మా అమ్మానాన్నల కడుపున దీప కూతురుగా పుట్టాల్సి ఉంటుంది. అసలు దీపనే నా మేనగోడలు. జ్యోత్స్న చేసిన పనికి మీరు మళ్లీ మా ఇంటికి వెళ్లడానికి నేనస్సలు ఒప్పుకోను అని కాంచన అంటుంది. ఇదే సమయంలో శివనారాయణ, దశరథ్, సుమిత్రలు ఇంటికొస్తారు. ఈ సందర్భంగా అక్కడ ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆగస్టు 8వ తేదీ 431వ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, జ్యోత్స్న చేసిన పనికి మేము క్షమాపణలు చెప్పడానికి వచ్చామని అంటారు. దాంతో కాంచన మరింత కోపం తెచ్చుకుంటుంది. అసలు క్షమాపణలు చెప్పడానికి జ్యోత్స్న వచ్చిందా అని ప్రశ్నిస్తుంది. మీరు క్షమాపణలు చెప్పడానికి తప్పు చేసింది మీరు కాదు కదా అని ప్రశ్నిస్తుంది. ఇక జ్యోత్స్నతోనే క్షమాపణలు చెప్పించాలని అంటుంది. ఇక ఏదేమైనా తప్పు జరిగింది మా అమ్మాయి తరపున కాబట్టి క్షమాపణలు చెప్తున్నామని అంటారు. దాంతో వెంటనే కాంచన దీపను పిలిచి వీళ్లు నీకు క్షమాపణలు చెబుతున్నారు, అంగీకరిస్తావా అని అడుగుతుంది. దాంతో అంగీకరిస్తున్నానని దీప అంటుంది. వెంటనే కాంచన మరో ప్రశ్న వేస్తుంది. మరి నీ కూతురు శౌర్యను గాయపరిచి క్షమాపణలు చెబితే ఊరుకుంటావా అని అడుగుతుంది. దాంతో అస్సలు ఊరుకోనంటుంది దీప. ఇక ఇదే సమయంలో కార్తీక్ బాబొచ్చి క్షమించడం అస్సలు కుదరదని అంటాడు. అందుకు బదులుగా మీరు మరో పని చెయ్యాలని అంటాడు. నేనొక కండిషన్ పెడుతున్నాను, అందుకు మీరందరూ ఒప్పుకుంటే క్షమించడం వీలు పడుతుందని అంటాడు కార్తీక్ బాబు. దాంతో శివనారాయణ ఏంటా కండిషన్ అని ప్రశ్నిస్తాడు. మీ ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకుంటారా అని అంటాడు. అవును ఒప్పుకుంటాం అని అంటారు. మా ఇంట్లో అందరిది ఒకే మాట ఉంటుందని సుమిత్ర బదులిస్తుంది. అయితే రేపు మీ ఇంట్లో ఆ కండిషన్ ఏంటో చెప్తాను అంటాడు. ఇక్కడే ఇప్పుడే చెబితే అయిపోతుంది కదా అని అంటారు. కాని బాలు మాత్రం లేదు అక్కడే చెప్పాలని అంటాడు. దాంతో వాళ్లు తిరిగి వెళ్లిపోతారు. అప్పటికే ఇంట్లో వారు జ్యోత్స్న అసలు కార్తీక్ బాబు ఇంట్లో ఏం జరుగుతుందోనని అసలు కార్తీక్ బాబు ఇంట్లో ఏం జరుగుతుందోనని కంగారు పడుతూ ఉంటారు. ఇదే సమయంలో శివనారాయణ, దశరథ్, సుమిత్రలు తిరిగి వస్తారు. జ్యోత్స్న వల్ల అందరి ముందు తలదించుకోవాల్సి వస్తుందని, మాటలు పడాల్సొస్తోందని అంటారు. కార్తీక్ బాబు ఒక కండిషన్ పెట్టాడని, అది కూడా రేపు చెబుతానని అంటున్నాడని అంటారు. వాడేదడిగినా ఇవ్వాల్సిందే అని కూడా అంటారు. కార్తీక్ బాబు కండిషన్ అనడంతో పారిజాతం మాత్రం వెంటనే స్పందిస్తూ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయమని అడుగుతాడేమో అని అంటుంది. లేదంటే ఆస్తిలో వాటా అడుగుతాడు కావచ్చు అని సందేహిస్తుంది. పారిజాతం మాటలకు దశరథ్, సుమిత్రలు ఫైర్ అవుతారు. అగ్రిమెంట్ కోసమైతే ఎప్పుడో అడిగేవాడు, ఇక ఆస్తి కోసమే అయితే శ్రీధర్ చేసిన పనికి తోడై ఆస్తిని దక్కించుకునేవాడు. కాని ఆ అవకాశాన్ని కూడా తీసుకోలేదు. ఇక ఏమడుగుతాడో వేచి చూడాల్సిందే అని అంటారు. ఉదయం కార్తీక్ బాబు, దీప ఇద్దరూ తిరిగి వస్తారు. ఇక రాగానే కార్తీక్ బాబును నీ కండిషన్ ఏంటని శివనారాయణ, సుమిత్రలు అడుగుతారు. ఏ ఆడదానికైనా మెడలో తాళిని భర్త చనిపోయాకే తీస్తారు. కాని నా భార్య దీప మెడలో తాళి కావాలని తెంచారు. కాబట్టి ఎక్కడైతే నా భార్య తాళిని తెంచారో అక్కడే పందిరివేసి బంధుమిత్రుల మధ్య ఘనంగా మా పెళ్లిని జరిపించాలని కండిషన్ పెడతాడు. ఆ పెళ్లిలో దీపకు తల్లిదండ్రులు మీరే కావాలని దశరథ్, సుమిత్రను డిమాండ్ చేస్తాడు. అందుకు అస్సలు కుదరదని సుమిత్ర అంటుంది. లేదంటే వదిలేయండి అని కార్తీక్ బాబు ఫైర్ అవుతాడు. మీకిష్టం లేకపోతే ఇక వదిలేయండి, దీపకు జరిగిన అవమానం గురించి మళ్లీ మాట్లాడకండి అనంటాడు. దాంతో శివనారాయణ, దశరథ్, సుమిత్రలు షాక్ అవుతారు. మరోవైపు జ్యోత్స్న కార్తీక్ బాబుకు దీపే అసలు కూతురనే సంగతి తెలిసిపోయిందని పసిగడుతుంది. ఈ సందర్భంగా కార్తీక్ బాబు కండిషన్కు దశరథ, సుమిత్ర ఒప్పుకున్నారా లేదా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.